Hi friends, welcome to Siddhu vlogs. ఏంద్రా నాయన టెంకాయలు తాటికాయలు పట్టుకుండా ఓట్లతో ఏం చేయబోతున్నారా నాయన అనుకుంటున్నారా? నేను మా ఫ్రెండ్స్ కలిసి టెంకాయ నీళ్ళు తాటి ముంజలతో అయితే జ్యూస్ అయితే తయారు చేసాము. మేము ఎలా చేసామనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. టెంకాయ నీళ్ళు పోసుకొని నీళ్ళు పోసుకొని దాంట్లో తాటి ముంజలు అయితే వేసుకొని వేడి చేసి చల్లార్చిన పాలు అయితే పోసుకున్నాము. అట్లాగే డ్రై ఫ్రూట్స్ కూడా అయితే కట్ చేసుకున్నాము. టెంకాయ నీళ్ళు, తాటి ముంజలు, పాలు పోసుకున్నాక బాగా అయితే మిక్సింగ్ అయితే చేసుకొని గ్లాసులు అయితే పోసేసుకున్నాము. అట్లాగే మనం తెచ్చుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అయితే వేసేసుకున్నాము. లాస్ట్లో యాలక్కాయ ఫ్లేవర్ మాత్రం సూపర్గా అయితే ఉండింది.
చేసిన తాటి ముంజలు టెంకాయ నీళ్ళతో చేసిన జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తాగేసి టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాను ఒకసారి.
ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్ నేమ్ కింద అయితే ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు తప్పకుండా అయితే చూడండి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ తాటి ముంజలు జల్లీలు జల్లీలుగా అయితే మటుకు భలే ఉంది. అట్లాగే డ్రై ఫ్రూట్స్ మనం వేసిన యాలక్కాయ ఫ్లేవర్ అయితే అసలు అల్టిమేట్, అసలు మామూలుగా లేదు.
మీరు ట్రై చేయండి.
పాయసం లాగుంది, సూపర్గా అయితే ఉంది. మీరు ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి.